భారత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్లో భాగంగా వీరమరణం పొందిన భారత సైనికులకు వారి చిత్రపటాల కొవ్వొత్తులతో నివాళులర్పించారు. నాయకులు మాట్లాడుతూ భారత సైనికులు మరణించడం బాధాకరమని అన్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో వీరమరణం పొందిన సచిన్ యాదవ్, మురళీ నాయక్ కు భారత్ సురక్ష తరఫున ఘనంగా నివాళి అర్పించడం జరిగిందని అన్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ భారత్ పై కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న పాకిస్తాన్ కు మన సైన్యం ధీటైన సమాధానం చెప్పాలని కోరారు. ప్రస్తుత పరిస్థితుల్లో దేశమంతా ఒకటై భారత సైనికుల బాసటగా నిలబడుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు భారత సురక్ష సమితి నాయకులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ భారతదేశం జరిగే యుద్ధంలో మరి మూడు రోజులు యుద్ధం జరుగుతుంది. మరి మొదటి రోజు మనము తొమ్మిది ఉగ్రవాద శిబిరాలను నాశనం చేయడం జరిగింది. రెండో రోజు వాళ్ళు అనేకమైనటువంటి డ్రోన్స్ మరి టర్కీలో తయారైన డ్రోన్స్ను వినియోగించారు. ఆ డ్రోన్స్ అన్ని మన ఎస్ ఫోర్ హండ్రెడ్ మొత్తం కూలగొట్టింది. తొమ్మిది యుద్ధ విమానాలు వాళ్ళ కూలగొట్టాము. ఈరోజు వాళ్ళ ఎయిర్ బేస్లు దాదాపు నాలుగు ఎయిర్ బేస్లను ఇవాళ నాశనం చేయడం జరిగింది. వాళ్ళు భారతదేశం మీద అణు బాంబు వేయడానికి ఇవాళ వాళ్ళ యొక్క కమిటీని మరి సమావేశపరచడానికి ప్రయత్నం చేయగానే మన వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు, ఒకవేళ మీరు అట్లా తయారు చేసినట్టుంటే మేము బ్రహ్మోస్ క్షిపణిని ప్రయోగిస్తాం మీరు అని అనగానే మళ్ళీ వెనకకు తగ్గడం జరిగింది. వారు దొడ్డదాటు మనతో చర్చలు జరపడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ప్రభుత్వం గట్టి నిర్ణయంతో ఉన్నది. యుద్ధంలో పాల్గొనడానికి యువతి యువకులందరినీ మరి ఈ రోజు ఆహ్వానించారు. కాబట్టి ఎప్పటికీ అలాంటి పాకిస్తాన్ అనేటువంటిది ఎప్పుడైతే నాశనం అవుతుందో అప్పుడే మరి భారతదేశానికి శాంతి సమకూరుతుంది. అట్లాగే ఇక్కడ నుంచి ఏ ఉగ్రవాద చర్య జరిగినా భారతదేశం మీద ఆ యుద్ధం చేయక తప్పదని కఠినంగా హెచ్చరిక చేయడం జరిగింది. కాబట్టి మరి దేశంలో ఉన్నటువంటి వాళ్ళు మరి మన యొక్క సైన్యానికి కానీ మన ప్రభుత్వానికి మరి అందరూ మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మరి ఇప్పుడు దుర్మార్గమైనటువంటి పాకిస్తాన్ మన మీద దాడి చేసి ఎంతోమంది మన పౌరులను చంపడం జరిగింది. మరి గత మూడు రోజు రోజులుగా మనం వాళ్ళ యొక్క దాడిని తిప్పికొడుతూ మన సైన్యం ఎంతో ఉత్సాహంగా మరి పనిచేస్తుంది. ఇప్పటికీ దాదాపు పాకిస్తాన్ను థర్టీ పర్సెంట్ కూడా అన్ని రంగాలలో సర్వనాశనం అయిపోయి ఆర్థికంగా దివాలా తీసింది. ఈ సందర్భంగా పాకిస్తాన్ దుర్మార్గులైనటువంటి సైన్యం యొక్క దాడిలో మన మురళీ నాయక్ అనే ఒక సైనికుడు మరి వీర మరణం పొందిన పొందడం జరిగింది. కాబట్టి అమరుడైన అమరుడైంది కాబట్టి మరి వారికి ఆత్మశాంతి చేకూర్చాలని ఇప్పుడే కొవ్వొత్తుల ర్యాలీని కూడా ఏర్పాటు చేసి వాళ్ళ కుటుంబాన్ని భగవంతుడు అన్ని విధాలా ఆదుకోవాలని భారత్ సురక్ష సమితి తరఫున మేము కోరు కోరడం జరిగింది.
ఈరోజు పాకిస్తాన్ తోటి జరిగినటువంటి యుద్ధంలో అమరులైనటువంటి వీర జవాన్ల ఆత్మకు శాంతి కలగాలని చెప్పి భారత్ సురక్ష సమితి Jagityal జిల్లా శాఖ తరఫున వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పి వాళ్లకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మనకి దేశంలో కూడా మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే అమర జవాన్లు అనేటువంటి వాళ్ళే కారణము. వాళ్ళు చేసినటువంటి ప్రాణాల యొక్క త్యాగాల ఫలితంగానే ఈరోజు మనం ఈ స్వేచ్ఛను అనుభవిస్తున్నాము. మనం స్వేచ్ఛ దేశంలో కూడా స్వేచ్ఛ స్వేచ్ఛగా ప్రశాంతంగా జీవిస్తున్నామంటే వాళ్ళే కారణము. మనకు ఎవడో బంతి పట్టుకొని క్రికెట్ బ్యాట్ పట్టుకొని బంతిని కొడుతున్నటువంటి వాడో, లేకుంటే ముఖానికి రంగులు పూసుకొని రంగులు పూసుకొని ఒంటి చేత్తో పది మందిని రౌడీలను కొట్టేటువంటి వాడు కాదు హీరో. ఎవరైతే దేశం కొరకు ప్రాణాలను అర్పించి ఆ దేశ రక్షణ లోపల అమరులైతున్నటువంటి జవానులే మనకు అసలైనటువంటి హీరోలు. వాళ్ళు వాళ్ళ త్యాగాలను స్మరించుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంది. ప్రధానంగా మనకు చనిపోయినటువంటి వాళ్ళ లోపల మన తెలుగు ప్రాంతానికి సంబంధించినటువంటి సత్యసాయి జిల్లాకు చెందినటువంటి ఆ మురళీ నాయక్ ఎవరైతే ఉన్నారో ఇరవై రెండు సంవత్సరాల వయసు లోపలనే రెండు వేల ఇరవై రెండు లోపల చేరినట్టు ఆ సైన్యం లోపల చేరినటువంటి రెండున్నర సంవత్సరాల లోపలనే ఆ బార్డర్ లోపల జరిగినటువంటి ఎల్ఓసి లోపల జరిగినటువంటి పద్నాలుగు మందిని హతమార్చిన తర్వాత ఆ తిరిగి వచ్చేటటువంటి సమయం లోపల దాడి లోపల దాడి లోపల గురై మరణించడం జరిగింది. ఆయన ఒకటే ఒక కొడుకు, పాపం వాళ్ళకు వాళ్ళ కుటుంబానికి వాళ్ళకు ఒకే కొడుకు వద్దు అని చెప్పి తల్లిదండ్రులు అన్నప్పటికీ దేశ సేవ లోపల నేను పాల్గొనాలా, ఆర్మీ లోపల చేరాలనేటువంటి ఒక ఏకైక లక్ష్యంతో ఆర్మీ లోపల చేరి తన ప్రాణాలను అర్పించడం జరిగింది. ఇలాంటి యువకులు అనేటువంటి వాళ్ళు, ఇలాంటి ఆర్మీ అనేటువంటి వాళ్ళే మనకు దేశానికి రక్షణ కల్పించేటువంటి వాళ్ళే అసలైనటువంటి హీరోలు. వాళ్ళని మార్గంగా మార్గదర్శకంగా తీసుకొని యువత ఏదైతే ఉందో ఆ దేశ రక్షణ కొరకై పాటుపడాలని చెప్పి ఆశిస్తూ ఘనంగా వారికి భారత్ సురక్ష సమితి తరఫున ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.